ఈ డోన్లో ఒక టైగర్ పులిలాగా తిరుగుతున్నటువంటి, పర్యాటకం చేస్తున్నటువంటి శ్రీ కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డి గారికి మా హృదయపూర్వక వందనాలు. మేము డోన్ మెప్మా మున్సిపాలిటీ ఆర్పి ఈ సంఘంలో ఏదైనా కానీ, అంటే డోన్లో ఏ మీటింగ్ అయినా కానీ స్త్రీ లేనిదే జరగదు. అటువంటి మా స్త్రీ నాయకురాలు ఇక్కడ వచ్చేసి ఉంది గనక ఈ మీటింగ్ ని ఎంతో ఘనంగా విజయంగా సాగిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ మధ్యలో చేసినటువంటి ఈ టీడీపీ కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా సాగించున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ బలమైన కార్యక్రమాలు, ఇంకా ఇప్పుడు వచ్చిన పథకాలు కాకుండా వచ్చే పథకాలను కూడా ఎంతో విజయవంతంగా ప్రతి ఒక్కరికి అందిస్తారని మా సంఘ మా సంఘ సభ్యులందరికీ ఏవైనా పథకాలు రావాలని ఉంటే పావుల వడ్డీ కానివ్వండి, శ్రీనిధి కానివ్వండి, మరి పొదుపు సంఘాల వారికి వచ్చే.
మా స్త్రీ శక్తి ఏమిటని నిరూపించారని ఈ రోజు నా కూడా చెప్తున్నారు. అందరికీ మీరు కూడా మీ వాళ్ళు చెప్పాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది మంచి, మనం ఏమనుకుంటే అది సాధిస్తామని చెప్పి కూడా నేను చెప్తున్నాను.
ఈరోజు చాలా శుభదినం. మీకు ఎంతో జ్ఞాపకం ఉంది, ఎలక్షన్ ముందు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ గత ఐదు సంవత్సరాల్లో మన మహిళలు చాలా దెబ్బతిన్నారు, మన ప్రాంతం దెబ్బతింది, తప్పకుండా గెలిపేయండి, గెలిపిస్తే సూపర్ సిక్స్ పథకాలు తీసుకొస్తా అని చెప్పి ఆ రోజు చెప్పిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంప్లిమెంట్ కంప్లీట్ గా అన్ని ప్రోగ్రాంలు చేశాడు. పథకాలు ముఖ్యంగా ఫ్రీ బస్ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, పిల్లల డబ్బులు కానివ్వండి, రకరకాల కార్యక్రమంతో ముందుకు వచ్చాం. మనం సూపర్ సిక్స్ పథకాన్ని కూడా సక్సెస్ చేశాం. ఇంకా ఒకటి మిగిలింది, పదహారు పద్దెనిమిది పిల్లలకు మాత్రం పదిహేను ఇవ్వాలి, దొద్ద అయిపోతుంది. అలాగే నిన్న మొన్న ఫిజికల్ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా తప్పకుండా మళ్ళీ పింఛన్లు వేయబోతున్నాం. ఎవరు భయపడాల్సిన లేదు. ఫిజికల్ హ్యాండిక్యాప్ వికలాంగుల కంటే కూడా తప్పకుండా మళ్ళీ పింఛన్లు వేయబోతున్నాం కూడా మీకు తెలియజేసుకుంటాం. ఎవరు చింతించుకోవద్దండి, తప్పకుండా అన్ని కార్యక్రమం చేస్తాం. ఇల్లు వేయబోతున్నాం, పళ్ళు కానీ పద్నాలుగు కానీ ఇల్లు వేయబోతున్నాం. ఒక్కొక్కరి పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తున్నాం, టౌన్లో ఒకటి సెంట్లు ఇస్తున్నాం, కట్టుకుని డబ్బులు ఇస్తున్నాం. అలాగే రకరకాల కార్యక్రమాలతో మేము ముందుకు వస్తున్నాం. అలాగే ఇంటింటికి కూడా అయిపోతున్నాం. రెండేళ్ళ కూడా ప్రతి ఊరికి ప్రతి ఇంటికి కూడా వస్తుంది, తర్వాత రోడ్లు వస్తాయి, అనేక కార్యక్రమం చేసుకుంటాం. తప్పకుండా కేంద్ర సహకారం కావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం మాటిస్తే మాట చెప్పని ప్రభుత్వం. కోట్ల కుటుంబం వారు కూడా చెప్ప ఏ మాట ఇచ్చామో ఆ మాట తప్పకుండా నెరవేరుతాం. తప్పకుండా మాకు కావాల్సింది ప్రాంత అభివృద్ధి కావాలి, పిల్లలకు తెలిపిస్తాం, రకరకాల కార్యక్రమం చేయబోతాం మనం. దయచేసి మీ అందరి సహకారం కావాలి, మీ అందరి దీవెన కావాలి పార్టీకి.
మనమంతా కలిసి ముందుకెళ్దాం. తప్పకుండా అన్ని కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే ఈరోజు డోన్ ఉంటే డోన్కు నూట నలభై కోట్లు ఇవ్వబోతాం. అది పొదుపు లక్షణాలు నూట యాభై కోట్లు, నూట నాలుగు కోట్లు డోన్కి ఇస్తున్నాం. అలాగే పొదుపు లక్ష్మి పొదుపు లక్ష గ్రూపులకు నూట ఆరు రూపాయలు నూట నాలుగు కోట్లు, డోన్ ప్రాంతంలో రెండు పాయింట్ నలభై నలభై మూడు కోట్లు, అలాగే మెప్మా కింద దాదాపు రెండు వందల యాభై కోట్లు ఇస్తున్నాం. మొత్తం మూడు వందల యాభై కోట్లు ఇవ్వబోతున్నాం. దయచేసి మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం తప్పకుండా మీ అందరికీ అండగా ఉంటుంది. మీ అంతా మీ అంతా ఇన్ని కోట్లు ఇస్తుంటే మీరు సపోర్ట్ కొట్టాలి. ఇన్ని కోట్లు మూడు వందల దాదాపు మూడు వందల యాభై కోట్లు ఇస్తున్నాం ఈరోజు. ఎందుకు మీరు స్పందన లేదు? మీకోసం ఇస్తున్నాం. ప్రభుత్వం మీ ప్రభుత్వం మీరు స్పందించాలి. ఎన్ని మంచి కార్యక్రమం చేస్తుంటే మీరు ఎందుకు శివశక్తి చూడాలి, మీ శక్తిని చూపించాలి మనం. రేపు వచ్చే ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్ కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్ తప్పకుండా మీ శక్తిని చూపించ చూపించాలనుకుంటున్నాం. తప్పకుండా ఎంత సహకారం మాకు కావాలి, మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాను.
ఇప్పుడు యాభై వేలు వేస్తున్నారా లేదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. వేస్తున్నారా లేదా? ఎవరు అనేది శక్తి ఏమిటి అనేది ఈరోజు మీరు అందరూ చూపించినారంటే నిజంగా కూడా నేను ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోవాలంటే మీ అందరి శక్తి ఉంటేనే నేను పోతాను, కానీ లేకుంటే లేదు అని చెప్పి మాత్రం నిరూపించినారు. ఇక్కడ జరుగుతున్నటువంటి సభకు ముఖ్య అతిథులైనటువంటి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని, అదేవిధంగా నాగేశ్వరరావు, రామకృష్ణ, ఇంకా చెప్పాలంటే చాలా మంది ఉన్నారు. అందుకని అందరికీ స్టేజ్ పైన ఉన్నటువంటి వాళ్ళకి, కింద ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమ్మా, ఏం కావాలన్నా సాధించుకోవడానికి నేను మీ ముందుంటున్నాను అని చెప్పి ఇంకొకసారి కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు గత ప్రభుత్వం చేసినటువంటి అన్నింటినీ కూడా మనం బయటికి తీస్తాం. ఎందుకంటే మనం ఏం వదిలిపెట్టలేదు. అది ఎవరి డబ్బు? మన డబ్బు, అది మన అందరి డబ్బులు. అందుకని చెప్పి మీకు ఎటువంటి అన్యాయం మేము చెయ్యము అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే చెప్పి రెండు వందల కోట్లు పోయినాయి అని చెప్పి ఆ రెండు వందల కోట్లు కక్కిచ్చే పని నేను చేస్తా అని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది సామాన్యమైన వాళ్ళది కాదు. సామాన్య జీవితం వాళ్ళు కష్టపడి సంపాదించి పైసా పైసా కూడబెట్టి ఈ రోజు మీరందరూ కూడా పొదుపు సంఘాల్లో కడుతున్నారు. అటువంటి డబ్బును వాళ్ళు తిన్నారు అంటే నిజంగా కూడా వాళ్ళ పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈ మహిళల తరపున నేను వాళ్ళకి సవాల్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇది బయటికి తీస్తానని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఆ రోజు నేను మహిళలని అందరినీ కూడా ఆర్థికంగా నేను ముందుకు తీసుకుపోతా అని చెప్పినాడు. ఈ రోజు తీసుకువచ్చినాడా లేదా? ఏ పథకమైనా కూడా మనకే ఇచ్చాడు, కానీ ఒక్క వ్యవసాయం పని మనం చేయలేం కాబట్టి అదొక్కటే వాళ్ళకి ఇచ్చినాడు. ఇంకా మనం ఇంత బలవంతులం అనేది ముఖ్యమంత్రి గారే చెప్పినప్పుడు వీళ్ళందరూ ఎవరమ్మా మనకి? వీళ్ళందరూ ఎవరు? ఏం కాదు, మన వాళ్ళు మనల్ని అడిగి అన్నం పెట్టించుకునే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మనం వాళ్ళకి ఇచ్చేటటువంటి మర్యాద వాళ్ళకి ఇచ్చుకుంటూ మనం చేసే పనులన్నీ కూడా మనం చేయాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గ్యాస్ ప్రతి ఒక్క మహిళ పేరు మీదనే ఉంది గ్యాస్, అవునా కాదా? తల్లికి వందనమని పెట్టారు. తల్లికి బిడ్డలు బరువు కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అందరికీ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈరోజు చదువుకోవడానికి ప్రతి ఒక్కరికి పదమూడు వేలు వేస్తా ఉన్నారు. ఇంకా కొంతమందికి రాలేదని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏం సమస్య ఉంటేనే మీకు రాదు, కానీ లేదంటే మాత్రం ఏదో పొలమో లేకుంటే కారో ఏదో ఒకటి ఇల్లు పెద్దగా ఉంటేనో అటువంటి వాళ్ళకి రావు, కానీ అవి కూడా వచ్చే విధంగా మేము మాట్లాడతామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము రావాలంటే మాకు ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయని చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మీకందరికి కూడా బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పారు. బస్సు ఫ్రీ వస్తుందా? ఉండి చెప్తా, అది కూడా చెప్తా నేను. బస్సు ఫ్రీగా వస్తున్నారా లేదా? ఎక్కడికి పోవాలన్నా కూడా ఈరోజు మనము స్త్రీలందరూ బస్సులో మనమందరం కూడా ఫ్రీగా పోతున్నాము. ఒక్క నిమిషం అమ్మా చెప్తున్నానే, ఒకటి.